పట్టణాల్లోనూ పల్లెల్లోనూ మాత్రమే కాక మారుమూల ప్రాంతాలలో కూడా సువార్త చేస్తున్నాం. నోటి మాటలతో మాత్రమే కాక పుస్తకాలు, కరపత్రికలు, మీడియా ద్వారా కూడా సువార్త చేస్తున్నాం. పెద్ద పెద్ద చర్చిలు నిర్మించాం, సంఘాలు నడుపుతున్నాం, చర్చిలకు వెళ్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం. సువార్త జరుగుతుంది, సేవ జరుగుతుంది, భక్తి కొనసాగుతుంది. కానీ వీటన్నింటిలో ఒక ముఖ్యమైన విషయం నిర్లక్ష్యం చేయబడింది. అదే ఇచ్చుట. ఆదిమ సంఘం బీదలకు సహకరిస్తూ సువార్త చేశారు. అవసరతల్లో విశ్వాసులకు సహాయం చేస్తూ సేవ చేశారు. దిక్కులేని వారిని ఆదరిస్తూ భక్తి చేశారు. నేటి సంఘం కూడా ఆదిమ సంఘపు అడుగుజాడల్లో నడిస్తే నాటి ఉద్యమం నేడు కూడా వస్తుంది. ఆమేన్.